వదిలేశారు కదా అంటున్నాం.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. తాతంశెట్టి నాగేంద్ర గారు కంక్లూజన్ అవును సార్. సో జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకున్న నాయకులకి ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఆయన్ని వదిలేసి వెళ్ళిపోతే ఉండవల్లి శ్రీదేవి గారి లాగా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, బాధపడాల్సి వస్తుంది అనేది వెంకటేష్ గారు చెప్పారు. సో మరి ఏ నాయకుడిని నమ్ముకుంటే వారికి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, అదేవిధంగా పార్టీ ఫిరాయింపుదారులకి సంబంధించి వారి పూర్తి క్రెడిబిలిటీని చెక్ చేసి జనసేనలోకి ఏ మేరకు తీసుకునే అవకాశాలు ఉంటాయి, లేదంటే ఈ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్తోనే ఐదేళ్ళు నడిపించి వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ ఇరవై నాలుగు ఇంకో పది ముప్పై నాలుగు తీసుకుని పోటీ చేసే పరిస్థితి ఉంటుందా?
Basic sir, audible sir?
Yeah yeah please.
మా సోదరుడు వెంకటేష్ గారు మీరేదో చెప్పారు సుప్రీంకోర్టులో లాయర్ అని, ఆయన నమ్ముకున్న వాళ్ళందరికీ భవిష్యత్తు ఉంటుంది అంటే, మరి నేనైతే వెంకటేష్ లాంటి మా సోదరులకు ఉన్నత భవిష్యత్తు ఉంటుందేమో అనుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళందరూ ఆయన నమ్ముకున్న వాళ్ళంతా ఆడికి పోవాల్సిందే కొన్నాళ్ళు. కాబట్టి మనోడికి చేతి నిండికి పని దొరుకుతుందని ఏమో నాకు చెప్తున్నాడేమో నాకు తెలియదు, కానీ నేను సరదాగా అంటున్నాను.
Okay.
ఆయన ఒక మాట అన్నాడు, జనసేనలో క్యాడర్ ఎక్కువ లీడర్ తక్కువ అని. బట్ ఎస్, మీరు ఆ విధంగా అంటే నేనేం చెప్తున్నా అంటే సోదరా, ఆ ఆ నిస్వార్థమైన అంటే ఆ మట్టి వాసనతో వచ్చినటువంటి ఆ క్యాడర్ నుంచే లీడర్లు తయారు చేసే పనిలో ఉన్నాడు మా నాయకుడు. అంటే జనసేన పార్టీ అనేది జనసేన, ఇది జనసేన గ్యారేజ్, ఇక్కడ స్వచ్ఛమైన లీడర్లను తయారు చేయబడును, తయారు చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. దాన్ని దయచేసి మీరు అది అర్థం చేసుకోవాలంటే విమర్శించుకుందాం అంటే మీరు పోలేదా వాళ్ళు పోలేదా అనేది, బట్ ఆయన యొక్క కమిట్మెంట్ను మీరు చూడండి అని ఆలోచిస్తున్నా. బట్ మీకు కూడా నేను, మీరు ఎన్నున్నా ఒక పద్ధతిలోనే ఒక సిద్ధాంతంతోనే విశ్లేషిస్తున్నారు కాబట్టి నేను కూడా welcome చెప్తున్నా, రండి మంచి పార్టీలో కొనసాగుతాం, ఎందుకు వాళ్ళ గురించి తెలిసి మాట్లాడేది, మాకు ఒక మంచి లాయర్ వచ్చినట్టు ఉంటుంది, నేను కూడా మిమ్మల్ని స్వాగతం పలుకుతానన్న. నేను తర్వాత మీరేం చెప్పారంటే అన్నా
ఈ వెంకటేష్ గారిని వెంకటేష్ గారికి స్వాగతం పలుకుతున్నారా మీ పార్టీలోకి?
అదే కదా చెప్తున్నాను నేను, ఆడ ఏం లేదు సోదరా అంటే భ్రమ తప్ప ఆయన చెప్పినట్టు మీరు మీరు కొన్ని ప్రశ్నించారు, నేను మాలోనే తయారవుతారు, తయారు చేస్తారు ఆయన. ఈరోజు నేను మీకు ప్రత్యక్ష సాక్ష్యం, మా పార్టీలో అన్నా అని పరిగెత్తుకుంటూ వచ్చిన వాళ్ళు ఈరోజు మా రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి కేడర్లో ఒకసారి సరే ఈ సమస్య మీద మాట్లాడండి అంటే నేను నేను ప్రాయంగా మీతో షేర్ చేసుకుంటున్నా. నేను కడప జిల్లా వాడి, ఏ ఊర్లోకి వెళ్ళి నియోజకవర్గంలో తమ్ముడు నువ్వు మాట్లాడు సురేష్ అని ఒకరిని పిలిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ ఊర్లో ఉన్న అత్యద్భుతమైన ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పేరుకుపోయిన సమస్యల గురించి నేను మీకు చెప్తున్నాను సార్, నేను పవన్ కళ్యాణ్ గారు కూడా అంత కూలంకషంగా మాట్లాడలేరు. అంటే వాళ్ళకు అది ఎట్లొచ్చింది సార్? ఎవరి నుంచి ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారు?
అవును,
అది కదా లీడర్షిప్ అంటే, అది కదా తయారు కావడం అంటే. బట్ కొద్ది రోజులు పడతారు సార్. ఎన్ని అవమానాలు పడ్డాం సార్. ఏ రెండు చోట్ల ఓడిపోయారు, మీరు కూడా అన్నారు రెండు చోట్ల ఓడిపోయారు, ఒక్క చోట కూడా గెలిచలేదు, మీరేంటి మాట్లాడేది అని రకరకాలు, బట్ భరించాం. బట్ ఈ రోజు మేము మిమ్మల్ని శత్రువుగా చూడడం వల్ల మిమ్మల్ని మార్చడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. అరే బాబు, మీరు అనుకునేది రాజకీయం కాదు, ఇదో ఇది రాజకీయము. బట్ అని అందుకే కదా నేను మాట్లాడుతున్నాను. మీరు భయభ్రాంతులకు గురవుతున్నారు ఎందుకు సార్ అట్లా చెప్తారు? నాకు నచ్చలేదు సింగులూరి గారు. అంటే భయభ్రాంతులు ఎవరు చెప్పండి, ఎవరు భయపడుతున్నారు? మీరు భయపడుతున్నారు ఈ ప్రభుత్వంలో? ఎవరన్నా భయప ఎందుకు లేని దాన్ని సమస్యను చేసి ఢిల్లీకి వెళ్ళి, నేను ఒక మాట అడుగుతా, జగన్మోహన్ రెడ్డి దేశమంతా వచ్చేయమంటున్నాడు ఇప్పుడు. ఆయనకి ఆపద, ఆయన ఆయన ఇటువంటి అవమానాలు ఎదుర్కోలేదు కాబట్టి అందరూ వచ్చే. నువ్వు ఎప్పుడన్నా వెళ్ళావా? నువ్వు ఎప్పుడన్నా ఆ యాదవ్ సమస్యల్లో ఉండి అతనికి అరెస్టులే జరిగినప్పుడు నువ్వు పోయి సంఘీభావం ప్రకటించావా?
లేదు,
లేదంటే కవిత పక్కన మా మా గురువు అంటావు కదా, ఎప్పుడన్నా ఆయన అరెస్ట్ చేసినావు నువ్వు పోయి సంఘ కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినప్పుడు నువ్వు కనీసం నువ్వు నువ్వు పలికినావా? నీ స్వార్థ రాజకీయం.
ఒక్క మాట కూడా మాట్లాడలా.
ఇప్పుడేమో నువ్వు దేశం అంతా వచ్చి నాకు చేయాలి, భయభ్రాంతులు జరిగిపోతున్నాయి, మర్డర్లు జరిగి ఏం జరుగుతున్నాయి చూస్తా ఉండండి. మీరు మీరు అసెంబ్లీకి రండి, మీరు అద్భుతంగా పరిపాలన అనేది ఎట్లా మీరు నేర్చుకోండి సార్ వచ్చి. అంటే మీరు ఇది ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ఉన్న నాయకుడితో రెండు వైపులా తను తగ్గి నలభై ఏండ్ల విజను లేదంటే ఢిల్లీని పరిపాలిస్తున్న పార్టీలు చేతులు పట్టుకొని నిబద్ధతగా ఒక కన్స్ట్రక్టివ్ గా నేను నడిపించగలను నిజాయితీగా అని చెప్పి ఒక నాయకుడు పూనిన ప్రతిజ్ఞ సార్ ఇది.
Right, yes,
దయచేసి రండి.
right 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 Nagendra గారి దగ్గర టెక్నికల్ ఇష్యూ వచ్చింది. రైట్, కృష్ణాంజలి గారు కంక్లూజన్ ఇవ్వండి.
బ్రహ్మనాయుడు గారు, ఇంద ఇందాక సింగులూరి వెంకటేష్ గారు చెప్పినటువంటి ఒక్క మాటకి నేను అంగీకరిస్తాను.
అరవై రోజుల నుంచి సరే ఆడియో వీడియో వస్తుందండి.
యా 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 ఒక్క నిమిషం కృష్ణాంజలి గారు, తాతంశెట్టి గారు కంక్లూజన్ ఇవ్వండి, సమయం లేదు.
ఒక sir let me last one minute sir, నేను కూడా నాకు ఒక్క నిమిషం కావాలి please.
Yeah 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 please, yeah continue.
అది నేను అడుగుతున్నా, అటువంటిది మేము తయారు చేసుకుంటున్నాం. భయభ్రాంతులు ఇట్లా చెప్పొద్దండి సార్, ఎందుకంటే మీకు మీకు కుదిరినప్పుడే బాధ, మీకు కదిలినప్పుడే భయము, మీకు తగిలినప్పుడే నొప్పి అనుకుంటే ఎట్టా? బయటకు వచ్చి విశాలంగా చూడాలి.
అవును,
మన సాటి మానవుడికి ఎవరు జరిగినా అది భయము నొప్పి అని తెలియాలి. ఇప్పుడు తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి. రెండోది సార్, లాస్ట్ మినిట్ ప్లీజ్, నాకు నేను ఒక విషయం చెప్తా.
యా
మా నా ఊరు రైల్వే కోడూరు, మా ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు గారు, మీరు నమ్మరు, నేను ఆవేదన, మేమిద్దరం ఒకే స్కూలింగ్, అంటే నాకంటే ఒక సీనియర్ అనుకో. నేను చిన్నప్పుడు ముప్పై నలభై సంవత్సరాల నుంచి చదువుకుంటా ఉన్నప్పటి నుంచి మా ఊర్లో సమస్యలు అంటే చాలా అట్లే ఉన్నాయి. నిన్ను పద్నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యే చేశారు, ఒక ఐదు ఐదు సంవత్సరాలు క్యాబినెట్గా ఉన్నాడు ఆయన. నిన్నటి నుంచి ఎలక్షన్లు ఓడిపోయిన బాధలో లేక నిన్నొచ్చి by B J P, T D P, Janasena utter flop అయినాయా ఆ పథకాలు ఆరు రెండు నెలల్లో. మరి పద్నాలుగు సంవత్సరాలలో ఒక్క సమస్య లేకుండా అట్టర్ ఫ్లాప్ అయింది ఎవరండి? అంటే ఆ మాట ఊరికే ఎట్ట మాట్లాడేస్తారు సార్? అది కదా అటువంటి రాజకీయం కదా మేము వచ్చి వద్దు అటువంటి రాజకీయం అని కోరుకుంటున్నాం. ఎవరైనా ఏ పార్టీలో నువ్వు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉన్న ఏ సమస్యను పైసా పని చేయకుండా ఈ రోజు వచ్చి అట్టర్ ఫ్లాప్, అది కూడా ఫ్లాప్ అంటున్నా ప్రాప్తి అంటున్నాడో తెలియదు, చేతికి ఒత్తెత్తికి తేడా తెలియదు.
ఎస్, రెండు నెలల్లోనే రెండు నెలల్లోనే అటర్ ఫ్లాప్ అంటున్నాడు పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించిన ఆయన.
రెండు నెలలకు మారిపోవాలి. మరి నువ్వు క్యాబినెట్ మినిస్టర్గా ఈ రైల్వే కోడూరుకు చేసిన పని ఏంది? పది పైసలు పని చెప్పండి సార్. నేను ఈరోజు let me finish thirty seconds sir, నేను అడుగుతున్నా.
యా
నేను ఇప్పుడు ఈరోజు యాభై మండలాలు మా మా ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు గారితో, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రూపానంద రెడ్డి గారితో, బీజేపీ ఇన్ఛార్జ్ చెంగల్రాజు గారితో కలిసి మేము మండల పర్యటన చేస్తున్నాం. మీ మేము అభివృద్ధి చేయడమే కాకుండా మీరు చూస్తారు ఒక సంవత్సరంలో మీ అవినీతి భాగోతం ఎంత దారుణాలు అంటే తొవ్వే కొద్దీ సార్. మామూలు రైతులండి, వినాలి ఇది మీరు, పదహైదు వందల ఎకరాలకు తీసేస్తారు, ఓన్లీ ఏం కారణం లేదు, ఆన్లైన్ తీసేస్తారు. వీళ్ళే ఒక టెంపో సృష్టిస్తారు. అదేందో ప్రభుత్వం అంట అంటే ఒక నాయకుడు అక్కడ కూర్చొని
రైట్ రైట్ నాగేంద్ర గారు, కృష్ణారెడ్డి గారు కంక్లూజన్
ఇంతని బేరం
బ్రహ్మనాయుడు గారు
అవును.
చేసుకొని ఎంఆర్ఓకు వీళ్లకు ఎకరాకింతని బేరం పెట్టి తీసుకున్నారు. ఇటువంటి కోకొల్లలు అట్టర్ ఫ్లాప్ ఎవరో ఎవరు నిజాయితీగానో మా ఎమ్మెల్యే గారికి చూపిస్తాం, ఆయన కూడా మారుస్తాం, ఆయన కూడా.
Right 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 Krishnanandi గారు కంక్లూజన్ అవును.
బ్రహ్మనాయుడు గారు మనము పార్టీలు, పార్టీ బలోపేతము, జనసేనకు సంబంధించినటువంటి అంశాన్ని మాట్లాడుతున్నాం కాబట్టి ఇందాక వెంకటేష్ గారు ఒక స్పష్టత ఇచ్చారు. ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అంత పెద్దగా ఆ వలసలు పెద్ద స్థాయిలో ఉండకపోవచ్చు, ఎక్కువ స్థాయిలో అనేది. ఎందుకు ఈ మాట అన్నారంటే ఒక కీలకమైనటువంటి అంశం ఏంటంటే రాజకీయాలకి కీలకమైనటువంటి మనం ఇందాక మాట్లాడుకున్నాం ధనం, కావలసినంత ధనం ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర.
ఖచ్చితంగా.
అదేవిధంగా బలమైనటువంటి సామాజిక వర్గం, నాయకత్వ స్థాయిలో ఉన్నటువంటి సామాజిక వర్గం, ఈ రెండు ఉన్న తర్వాత జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు లేదని చెప్పలేం.
అవును,
ఎందుకంటే అది ఐదేళ్ళు కావచ్చు, పదేళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డితో యాక్టివ్గా ఉండొచ్చు, యాక్టివ్గా లేకపోవచ్చు. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ రోజున అత్యవసరమైనటువంటి వాళ్ళు, ఎలాంటి అత్యవసరం, ఇప్పుడు సపోజ్ బాలినేని లాంటి వాళ్ళు దాని మీద రేపొద్దున ప్రకాశం జిల్లాలో సిట్ అయిపోతుంది ప్రభుత్వం. కాబట్టి ఆ భూ కుంభకోణాల్లో ఆయన మీద టార్గెట్ కాకుండా ఉండాలంటే జనసేనలో చేరాడు అనుకోండి, ఆ విధంగా కొంత ఆయన సైడ్ అయ్యేదానికి అవకాశాలు ఉండొచ్చు. ఇట్లాంటి ఉండేవాళ్ళు, లేదు అంటే ఇప్పుడిప్పుడుగా పవర్ కావాలి, పవర్లో లేకపోతే ఉండలేనటువంటి వాళ్ళు, అదే విధంగా కేడర్ కోసం వచ్చేటువంటి వాళ్ళు, లేదు భవిష్యత్తు అనేది అంటే జనసేనతో ఉంది, భవిష్యత్తులో నేను ఏదన్నా మంచి ఉన్నతమైన స్థాయిలోకి వెళ్ళొచ్చు అనేటువంటి దానిలో, ఎందుకంటే ఓవర్ ఫ్లో ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఓకే,
ఇప్పుడు ఓడిపోవచ్చేమో కానీ రేపొద్దున మళ్ళీ దానికి పోటీ ఎక్కువ ఉంటది.
అవును,
జనసేనలో తక్కువ ఉంది కదా, అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, ఇందుకోసం కొంతమంది వచ్చేదానికి అవకాశం ఉండదు. అందుకని వీళ్ళు ఎక్కువగా మేము ఫిల్టర్ చేస్తున్నాం, మేము అది చూస్తాం ఇది చూస్తాము, ఈ పాయింట్ల తర్వాత అండి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, వచ్చిన తర్వాత వాళ్ళు ఇష్టారాజ్యంగా పనిచేయటానికి లేదుగా. బాలినేని శ్రీనివాసరెడ్డి వైఎస్ఆర్ జనసేన పార్టీలో చేరాడండి, వైసీపీ రాజీనామా చేసి. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా జనసేన పార్టీని చెప్పినటువంటి దానికి వ్యతిరేకంగా పనిచేస్తాడా? చేయలేడు కదా.
అవును,
పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పనిచేస్తాడు. కాబట్టి వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీని బలోపేతం చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలని వీళ్ళు ఎంత తొందరగా చేసుకుంటే అంత మంచిది. ఈ నాయకత్వాలు మేము
ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే పార్టీని బలోపేతం చేసుకోకుండా, నాయకుల్ని స్వాగతించుకోకుండా, అంటే అందరినీ అవినీతి పరులు స్వాగతించుకోమని కూడా ఎవరు అనరు. క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళని తెచ్చుకొని పెట్టుకుంటే వచ్చే ఎన్నికల్లో ఒకవేళ పొత్తులో వెళ్ళినప్పటికీ కూడా దీనికి మూడింతల సీట్లు పోటీ చేసి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా అంటే బలం అనేటువంటి దాన్ని ఖచ్చితంగా వాళ్ళు బలం పెంచుకోవాలి. ఆ బలం పెంచుకునేటువంటి క్రమంలో పార్టీ కూడా ఖచ్చితంగా పవర్ షేరింగ్ లోకి వెళ్ళటానికి అవకాశం ఉండొచ్చు. అసలు ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఈ విధమైనటువంటి హైప్ జనసేన పార్టీకి రానున్నటువంటి ఐదేళ్లలో జాగ్రత్త పడితే వీళ్ళు ఖచ్చితంగా పవర్ కు దగ్గరగా వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు పవర్ లోనే ఉన్నాం కానీ ఎవరన్నా అనుకుంటే అనుకోవచ్చేమో, డిప్యూటీ సీఎం కావచ్చు, మంత్రి కావచ్చు, ఇలాంటివన్నీ. ఇప్పుడు చిరంజీవి కూడా కేంద్ర మంత్రి అయ్యాడు కాంగ్రెస్ పార్టీలో చేరింది, ఆయన రాజకీయాలు వదిలిపెట్టేటువంటి పరిస్థితి. అందుకని నేను పవన్ కళ్యాణ్ నేను తక్కువ అంచనా వేయలేను, కానీ పార్టీని బలోపేతం చేసుకోవటం ద్వారాగా మాత్రమే భవిష్యత్తులో రాజ్యాధికారం పవర్ అధికారానికి దగ్గరగా వెళ్ళటానికి అవకాశం ఉంటుంది.
రైట్,
అలాంటి అవకాశం జనసేనకి పుష్కలంగా ఉంది. వాళ్ళ ప్రయత్నం లోపం లేకుండా చేసుకోవాలి.
వెంకటేష్ గారు,
ఎస్ బ్రహ్మనాయుడు గారు
సో అది మొత్తానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. అదేవిధంగా వైకాపాలో ఇందాక మీరు అన్నారు అంత వరదల్లాగా ఎవరు కూడా పక్కకు పక్కకు వెళ్ళిపోయే పరిస్థితి లేదని, కానీ ఖచ్చితంగా ఉన్నారు. ఫిఫ్టీ పర్సెంట్ వైకాపా నుంచి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరమే లేదు. అందరూ అసంతృప్తితో ఉన్నటువంటి మాట వాస్తవం. మహా అయితే జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక వర్గం ఆయన అంటిపెట్టుకుని ఉంటారేమో కానీ మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఆయన కోసం ఉండే పరిస్థితి ఉండదు అనుకుంటున్నాం.
ఎక్కడ ఉన్నారండి? జగన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డికి అంటగాగినట్లయితే సుమారుగా రాయలసీమలో నలభై ఐదు ఎమ్మెల్యే టికెట్లు గెలవాల్సినటువంటి ఒక పరిస్థితి.
అదేంది, ఎంత పర్సెంట్ ఓటింగ్ ఉంది సార్ జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గానికి?
జగన్మోహన్ రెడ్డి ఏదైనప్పటికీ కూడా ఓటింగ్ సమస్య కాదు. రాయలసీమలో రాజకీయం రెడ్ రెడ్ రెడ్ల హస్తాల్లో ఉంటుంది. మీరు పార్టీ ఏదైనా చూడండి, రాయ రాయలసీమలో రెడ్డి సామాజిక వర్గ హవా ఎక్కువ ఉంటుంది. సాక్షాత్తు బలిజ సామాజిక వర్గానికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి తిరుపతి సీటు కూడా లాక్కున్నటువంటి ఒక పరిస్థితి. బలిజ సామాజిక వర్గానికి ఏకగ్రీవంగా ఇవ్వాల్సినటువంటి ఓటింగ్ శాతంతో పోల్చుకుంటే ఏకగ్రీవంగా ఇవ్వాలి తిరుపతి సామాజిక వర్గానికి, తిరుపతికి సంబంధించిన సీటు. దానికి కూడా భూమన కరుణాకర్ రెడ్డి గారి ఫ్యామిలీ అక్కడ రాజ్యం చేసేటువంటి ఒక పరిస్థితి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డితో ఆయన సామాజిక ఆయన సొంత సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, ప్రథమ శ్రేణి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేరు. కోటంరెడ్డి గారు లాంటి వాళ్ళు కానివ్వండి, వేమిరెడ్డి గారు లాంటి వారు కానివ్వండి, ఆనం గారు కానివ్వండి, డెల్ డిఎల్ గారు కానివ్వండి, మైసూరారెడ్డి గారు కానివ్వండి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి ఫ్యామిలీ కానివ్వండి, సాక్షాత్తు షర్మిలారెడ్డి గారు కూడా కూడా ఆయనతో పాటు రాలేదు. సో ఆయన సామాజిక వర్గం ఆయన్ని సపోర్ట్ చేస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నాడు అని చెప్పేసి అనుకునే పరిస్థితి కాదని. కలెక్టివ్ గా ఉన్నటువంటి ఓట్లు ఆయన రాయలసీమలోనే ఆయనకి చాలా ఎదురు దెబ్బ జరిగినటువంటి ఒక పరిస్థితి. కాబట్టి మీరు అన్నట్లుగా కోకొల్లలుగా ఉన్న నాయకులందరూ వెళ్ళిపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎమ్మెల్యే టికెట్లకు ఒక్క ఎమ్మెల్యే టికెట్లకి ఏడుగు ఏడుగురు పోటీ పడినటువంటి పరిస్థితి గత ఎలక్షన్ లో.
ఇప్పుడు
ఇప్పుడు ఎలక్షన్ లేదు కదా, ఇప్పుడు ఎలక్షన్ ఉంటే ఖచ్చితంగా మళ్ళీ అదే పోటీ వస్తుంది.
ఏడుగురు.
ఎందుకంటే ఆపోజిట్ పార్టీలో జనసేన పార్టీలో ఈ ఏడుగురులో ఒకరిని తీసుకోగలిగితే వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వగలుగుతారేమో కానీ మిగతా ఆరుగురిని తీసుకొచ్చి అకామిడేట్ చేయలేరు కదా.
సో ఆ ఏడుగురు ఏడు గ్రూపులుగా విడిపోయి ఆ పార్టీని చిత్తు చిత్తు చేసేస్తారనమాట.
ఏదైనప్పటికీ ఓటమికి ఓటమికి అనేక రకాలైన కారణాలు ఉండొచ్చు, ప్రభుత్వ వైఫల్యం ఉండొచ్చు, పార్టీ వైఫల్యం అయి ఉండొచ్చు.
నాయకులు ఎక్కువ ఉన్నా కూడా ఇబ్బందులు ఎక్కువే వెంకటేష్ గారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థాయి నాయకులు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఆ నియోజకవర్గంలో ఆ పార్టీకి ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి, గ్రూపులు ఎక్కువ అవుతాయి, తద్వారా ఆ పార్టీ గెలుపు అవకాశాలు పలచబడిపోతాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ రోజు ఈ రోజు కిలా కిలారు ఈ రోజు కిలారి రోశయ్య గారు చేసినటువంటి రాజీనామా చేసినటువంటి కారణాల్లో ఆయన చూపించినటువంటి ఒక కారణం ఏంటంటే, ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి అయ్యో సారీ అప్పిరెడ్డి గారికి మీరు అప్పిరెడ్డి గారికి మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు.
లేలప్రెడ్డి గారు.
ఆయన నాకు వైసీపీ ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు ఆయన నాకు కావాల్సినంత సపోర్ట్ చేయలేదు కాబట్టి నేను బయటకు వెళ్ళిపోతున్నాను అనేటువంటి ఒక అపవాదుని ఆయన వేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి.
ఓకే,
అలాగా ఖచ్చితంగా పార్టీ మారే వాళ్ళకి ఈ రోజు పార్టీ సడన్ సడన్ గా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చేసి పవన్ కళ్యాణ్ గారితో భవిష్యత్తు ఉందని చెప్పేసి వెళ్ళేటువంటి ఒక పరిస్థితి కాదు.
అవి ఏదో ఒకటి రాస్తారులే సోదరా, సినిమా తీస్తున్నావు అని చెప్పి వెళ్ళిపోయిన వాళ్ళు లేరా?
అంటే లేదా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారితో భవిష్యత్తు ఉంది అని ఆయన వైపు వెళ్ళే పరిస్థితి లేదంటారు అయితే?
అలాగే ఈ ఈ స్థాయి నాయకులకు కాదు, ఖచ్చితంగా ఒక జిల్లాని డిక్టేట్ చేసే నాయకులు చాలా మంది ఉన్నారు. అలాంటి నాయకుల్ని తీసుకుని మీరు పార్టీని బలోపేతం చేసుకుంటే మూడో ప్రత్యామ్నాయం కావాలని నేను ఇదే వేదికగా చాలా చాలా సార్లు నేను గొంతే తెరిచిన మాట వాస్తవం. పార్టీలు ఉండాలి.